Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఒక్క మాట ఇవ్వు, రాజయోగం నీ కళ్ళ ముందు ఉంచుతాను, నిర్లక్ష్యంగా ఈ అవకాశం చేజారనివ్వకు అని బాబాగారు ఈరోజు మనకొక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది అన్న నమ్మకంతో బాబాగారు చెప్పింది ప్రతి ఒక్కటి మనం విని ఆచరిస్తూ ఉంటాం. బాబాగారు ఈరోజు కూడా మన జీవితంలో రాజయోగం పడుతుంది అని నిర్లక్ష్యంగా ఉండకు తల్లి అని అంటున్నారండి. కాబట్టి ఈరోజు బాబాగారు మన కోసం ఏ సందేశం తీసుకొచ్చారో ఈ చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. ఒక ఊరిలో మునీంద్రుడు అనే భూస్వామి ఉండేవాడు. అతను ఏ లోటు లేకుండా తన భార్యతో ఇద్దరు కొడుకులతో సుఖంగా జీవిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఒక హస్త సాముద్రిక జ్యోతిష్కుడు ఆ ఊరు వచ్చి ఊళ్ళో అనేక మంది చేతులు చూసి వారి వారి భవిష్యత్తు చెబుతాడు. ఆయన మునీంద్రుడికి కూడా జాతకం చూసి ఇలా అంటాడు, అయ్యా, మీ జాతకంలో రాజయోగం రాసిపెట్టి ఉంది. అయితే అది ఇప్పుడు కాదు, ముందు మీరు ఇప్పుడున్న నివాస స్థలం మారితే తప్ప ఆ యోగం పట్టదు. అలాగే ఇప్పుడు మీకు ఉన్నదంతా పోవాలి. ఆ తర్వాత ఒక ఏడాది పాటు పేదరికం అనుభవించవలసి ఉంటుంది. అవన్నీ అయిన తర్వాతనే మీకు రాజయోగం పడుతుంది. అంతేకాదు, మీ జాతకంలో ఘనమైన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయని మీ చేతిలో రేఖలు స్పష్టంగా చెబుతున్నాయి అని జోస్యం చెప్తాడు. దాంతో ఆ రాజయోగం పట్టించుకుని కీర్తి ప్రతిష్టలు సంపాదించాలన్న దురాశ మునీంద్రుడిలో పెరుగుతుంది. వెంటనే ఆయన తనకున్నదంతా ఆ జ్యోతిషుడికి ఇచ్చేసి కట్టుబట్టలతో తన భార్యను ఇద్దరు కొడుకులను వెంట పెట్టుకొని ఉన్న ఊరు విడిచి దేశ సంచారానికి బయలుదేరుతాడు. అలా 2 రోజుల అనంతరం మునీంద్రుడు కుటుంబం ఒక గ్రామం చేరుకుంటుంది. మునీంద్రుడు ఆ ఊర్లో ఉండే ఒక పూటకోళ్ల పెద్దమ్మ ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు, చూడు పెద్దమ్మ, నేను మా వాళ్ళము దిక్కులేని పక్షులము. మాకు ఉండటానికి కాస్త ఇల్లు, తినడానికి కాస్త అన్నం, మీరు చెప్పిన పనులన్నీ చేస్తే ఇక్కడే ఉంటాము. ఇవన్నీ మీరు ఇవ్వగలిగితే అని అంటాడు. అప్పుడు ఆ పెద్దమ్మ, ఎవరు బాబు నువ్వు? నిన్ను ఈ చుట్టుప్రక్కల ఎప్పుడూ చూడలేదే, చూడటానికి గొప్పింటి బిడ్డలా ఉన్నావు. అవును పెద్దమ్మ, మాది ఈ ఊరు కాదు, చాలా దూరం నుండి వచ్చాము.
నువ్వు అన్నట్టు పెద్దింటి బిడ్డని, కానీ తాతల నాటి నుండి వచ్చిన ఆస్తులని కరిగిపోయి ఇదిగో చివరికి ఇలా ఉండిపోయాము అని అబద్ధం చెప్తాడు మునీంద్రుడు. అయితే వారి మాటలను నమ్మిన ఆ పేదరాశి పెద్దమ్మ ఇలా అంటుంది, అవునా, సరే, కానీ మీరు నా దగ్గర ఏ పని చేయగలరు? ఏ పని చెప్పినా చేస్తాము అని అంటాడు మునీంద్రుడు. నేను రోజు అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురాగలను. ఇక నా భార్య సునంద వంటావార్పులో నీకు సాయంగా ఉంటుంది. ఇక నా కొడుకులు ఏవేవో చిన్న చిన్న పనులు చేస్తూ మీకు సహాయంగా ఉంటారు. ఎవరూ లేరు అంటున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను, కానీ జాగ్రత్తగా పని చేసుకోండి అని వారు అక్కడ ఉండటానికి ఒప్పుకుంటుంది ఆ పేదరాశి పెద్దమ్మ. ఇక వారు అలా జీవిస్తూ ఉండగా ఒకరోజు ఆ పెద్దమ్మ ఇంటికి రాజు అనే ఒక వ్యాపారి వస్తాడు. అప్పుడు పెద్దమ్మ సునందని పిలిచి ఇలా అంటుంది, ఇదిగో సునంద, ఇతను రాజయ్య, ఈ నదికి అవతల ఒక పెద్ద వ్యాపారి. ఆయన ఈరోజు మనకు అతిథిగా రావడం మన అదృష్టం. కొంచెం జాగ్రత్తగా ఆయనకి ఏం కావాలో వడ్డించు. అప్పుడు సునంద, అలాగే పెద్దమ్మ, నేను వడ్డిస్తాను అని ఆ రాజయ్య దగ్గర ఉండి అన్నీ వడ్డిస్తుంది. అయితే అతను భోజనం చేస్తూ ఆమె పైన ఆశపడతాడు. ఇక భోజనం పూర్తి అయిన వెంటనే అదే సంగతిని అతను పెద్దమ్మ వద్దకు వచ్చి రహస్యంగా ఆమెకు చెప్తాడు. అప్పుడు పెద్దమ్మ దవడలు నొక్కుకొని, అవ్వా, ఆ మనిషికి మొగుడున్నాడు, పిల్లలున్నారు, పరస్త్రీని కోరటం మహాపాతకమయ్యా, అసలు మీ మనసులో ఆ ఆలోచన రానివ్వద్దు అని అంటుంది. అయితే రాజయ్య పేదరాశి పెద్దమ్మ చేతిలో ఒక డబ్బుల మూట పెడుతూ ఇలా అంటాడు, ఎందుకు పెద్దమ్మ అంత ఆవేశపడతావు? ముందు ఈ డబ్బులు తీసుకుని నేను చెప్పేది సావధానంగా విను. అసలు ఇందులో నువ్వు ఏం చేయవలసిన పని లేదు. ఈ సునందకి ఏదో ఒకటి చెప్పి రేవలో ఉన్న నా పడవ వద్దకు పంపు. నా పడవలో మీ ఇంటికి కావలసిన సరుకులు, పాత్రలు, జాడీలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. అవి తీసుకుని రమ్మని పంపించు. అంతే నువ్వు చేయాల్సింది. ఆ తర్వాత కథ నేను నడిపిస్తాను అంటాడు. అంతే, చేతిలో డబ్బు పడగానే పెద్దమ్మ మనసు మారిపోతుంది. అయితే ఆమె ఆ డబ్బుకు అమ్ముడుపోయి ఇలా అంటుంది, సరేనయ్యా, మీరు వెళ్ళండి, నేను ఆమెకు ఏదో ఒకటి చెప్పి అక్కడికి తీసుకువస్తాను అని రాజయ్యను అక్కడి నుంచి పంపించేసి ఆ తర్వాత సునంద వద్దకు వచ్చి నెమ్మదిగా ఇలా అంటుంది, హా సునంద, ఈరోజు వచ్చిన అతని పడవలో పాత సామాన్లు చాలా ఉన్నాయట, వెళ్ళి చూసొద్దామా? మనకు పెద్ద జాడి ఒకటి ఎలాగో కావాలి, వెళ్ళి తెచ్చుకుందాం పదా అని ఆ సాయంకాలం సూర్యాస్తమయం వేళ పూటకోళ్ల పెద్దమ్మ సునందని తీసుకుని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఆ పడవ ఉన్న నది వద్దకు వెళుతుంది. ఇక నది ఒడ్డు మీద నుంచి పడవలోకి వెళ్ళడానికి ఒక కొయ్య పలక వేసి ఉన్నది. దాన్ని చూసి పెద్దమ్మ ఇలా అంటుంది, అమ్మో, ఈ పలక మీద కాలు పెట్టానంటే నాకు కళ్ళు తిరిగి నదిలో పడతాను. ఈ వయసులో ఇది నేను దాటలేను. కానీ నువ్వు వెంటనే లోపలికి వెళ్ళి మనకు కావలసిన సామాన్లు ఏమున్నాయో కాస్త చూసిరా తల్లి, మనకు కావలసినవి తీసుకుందామంటూ ఆ నది ఒడ్డున ఇసుకలో చతికిల పడిపోతుంది పెద్దమ్మ. ఇక సునంద నెమ్మదిగా ఆ పలక దాటి ఆ పడవలోకి అడుగు పెడుతుంది. ఇక ఆ వ్యాపారి తన నౌకర్లతో ముందే చెప్పి ఉండటం చేత ఆమె పడవలోకి ఎక్కిన మరుక్షణమే వాళ్ళు కట్టుతాడు విప్పి పడవను నదీ ప్రవాహంలోకి తోసేస్తారు. ఆ సంగతి గ్రహించక సునంద వ్యాపారిని చూసి గుర్తించి, పెద్దమ్మ చెప్పింది, మీ వద్ద ఉన్న పాత సామాన్లు చూపిస్తారా, అందులో మాకు పనికొచ్చే ఉంటే తీసుకుని వెళ్తాను అని అంటుంది. చూడడం దేనికి, ఈ పడవంతా నీదే, మన ఊరు వెళ్ళాక నిన్ను అందలం ఎక్కిస్తాను, ఇక నీ కష్టాలు గట్టెక్కాయి అనుకో అంటాడు రాజయ్య. ఆ మాటల్లో దురుద్దేశం గ్రహించిన సునంద వెంటనే అక్కడి నుంచి బయటికి పరిగెత్తడంతో ఆ పడవ తీరం దాటి నదీ ప్రవాహం వెంట పోతున్న సంగతి సునందకి అప్పుడు అర్థమవుతుంది. ఇక వెంటనే కంగారు పడిపోయి, అయ్యో నన్ను ఎవరైనా కాపాడండి, నేను లేకపోతే నీటిలోకి దూకేస్తాను. అది చూసి ఆమెను అడ్డుకోబోయిన రాజయ్య కూడా ఆ నీటిలో పడిపోతాడు. అయితే ఒడ్డు నుండి ఇది గమనించిన రాజయ్య నౌకర్లు కొందరు నీటిలోకి దూకి స్పృహ తప్పి ఉన్న సునందని మాత్రం ప్రాణాలతో పడవలోకి చేరుస్తారు. మరోవైపు రాజయ్య వాళ్లకు దొరికేసరికి అతని ప్రాణాలు పోతాయి. అప్పుడు వారు ఇలా అనుకుంటారు, అయ్యో మన యజమాని చనిపోయారు కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ స్పృహ తప్పి ఉన్న ఈమెనేం చేయాలి, మన యజమాని ఆమెకు ద్రోహం చేయాలని చూశాడు, ఒకవేళ ఈమెను మనం వదిలేస్తే ఆ సంగతి ఈమె ఊరందరికీ చెబుతుంది, అందుకే ఆమెను మన ఊరికి తీసుకెళ్లి చిన్న దొరగారికి అప్పచెబుదాం, ఆయనే ఈమెను ఏం చేయాలో చూసుకుంటాడు అని రాజయ్య శవాన్ని సునందని కూడా ఆ వ్యాపారి ఉండే నగరం చేర్చి అతని కొడుకు గజపతికి అప్పచెప్పి ఆమెకు తలపెట్టిన ద్రోహం గురించి వివరంగా చెప్తారు. అంతా విన్న గజపతి ఇలా అంటాడు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ సునందని తీసుకొచ్చి మంచి పనే చేశారు, ఇక నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని వారిని పంపించేసి తండ్రికి దహన సంస్కారాలు చేసి ఇంటికి తిరిగి వస్తాడు. అయితే అప్పుడే స్పృహలోకి వచ్చిన సునందని చూసి గజపతి ఆమెతో ఇలా అంటారు, ఈరోజు మీరు చేసిన పని వలన మా నాన్న ప్రాణాలు కోల్పోయాడు. ఈ నగరపు కోత్వాలు మా నాన్నకు మంచి స్నేహితుడు, మా నాన్న చావుకు నువ్వే కారణం అని నేను ఫిర్యాదు చేశానంటే ఆయన నిన్ను తప్పక ఉరి తీస్తాడు.
అవన్నీ ఎందుకు అనుకుంటే నేను చెప్పినట్టు విను అని అక్కడి నుంచి బయటకు వెళ్లకుండా చూడాలని బెదిరిస్తాడు గజపతి. అతని మాటలకు ఆమె ఇలా అంటుంది, లేదు లేదు, మీ నాన్నగారు తలపెట్టిన ద్రోహం గురించి నేను ఇంకెవ్వరికీ చెప్పను. ఇప్పుడు ఏం చేయాలో మీరే చెప్పండి. సరే, జాగ్రత్తగా విను. ఇక ఇప్పటి నుండి మా ఇంట్లో చాకరీ చేస్తూ నువ్విక్కడే ఉండిపోయినట్లయితే మా నాన్న ప్రమాదవశాత్తు నీటిలో పడి మరణించాడని ఈ లోకానికి తెలియపరుస్తాను. లేదంటే నీకు ఉరి ఖాయం. ఇక నువ్వే నిర్ణయించుకో అని అంటాడు. అయితే అతని మాటలకు సునంద ఏమీ బెదరలేదు. తాను అతని తండ్రి గుట్టు బయట చెబుతానని ఆ గజపతి భయపడుతున్నాడని గ్రహించి తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ గజపతి అనుకుంటున్నట్టు తన తండ్రి మీద నాకేమీ కక్ష సాధించాలన్నది లేదు. కానీ నా కాలం కలిసి వచ్చేదాకా నేనెక్కడైనా చాకరీ చేసుకు బతకాల్సిందే. అంతా సర్దుకునేదాకా నేను ఇక్కడ ఉండడమే మంచిది అని అనుకుని గజపతి పెట్టిన షరతులకు ఆమె అంగీకరిస్తుంది. మరోవైపు అక్కడ మునీంద్రుడు చీకటి పడేవేళ అడవి నుంచి కట్టెలు మోపుతూ తిరిగి వచ్చేసరికి అతని కొడుకులిద్దరూ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ అమ్మ ఎటో పోయింది అని తండ్రితో చెప్తారు. అదే విషయం పెద్దమ్మను అడిగితే పెద్దమ్మ ఇంత ఎత్తున ఎగిరిపడి, నన్ను అడుగుతావేంటి, అసలు ఎక్కడ చచ్చిందో నాకేం తెలుసు, చెప్పిందా చేసిందా, సచ్చినట్టు నేను ఒక్కతే వంట చేసుకుంటున్నాను, నలుగురు నా మీద పడి తింటున్నారు, కృతజ్ఞతైనా లేదు, ఇక నుండి నువ్వు నీ పిల్లలు కూడా నాకేం చేయనక్కర్లేదు, మీ దారిన మీరు పోండి, అదే నాకు మీరు చేసే మేలు అని అసలు నిజం దాచిపెట్టి ఇక మునీంద్రుడు చేసేదేమీ లేక ఆ రాత్రికి అక్కడే గడిపి మర్నాడు తెల్లవారుజామునే తన ఇద్దరు కొడుకులను వెంట పెట్టుకుని భార్యను వెతుక్కుంటూ బయలుదేరుతారు. అలా వెళుతూ వెళుతూ వాళ్ళు ఒక నదిని చేరుకుంటారు. అది చూసి మునీంద్రుడు ఇలా అంటాడు, చూడండి పిల్లలు, మనం ఎలాగైనా సరే అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలి. అయితే మనం ఇప్పుడు ఈ నది దాటాలి. నేను ఒక్కడినే అయితే ఏదోలా అవతల ఒడ్డుకి చేరుకోగలను, కానీ మీ ఇద్దరినీ తీసుకుని వెళ్ళలేను. ఒక పని చేస్తా, ముందు ఒకరిని భుజాన ఎత్తుకొని ఇక్కడి నుండి అవతలికి చేరుస్తాను, మళ్ళీ వచ్చి రెండవ వాడిని తీసుకుని వెడతాను అని ఒక కొడుకుని భుజాన ఎక్కించుకుని ఈదుకుంటూ అవతల వడ్డికి చేరుకుని వాడిని అక్కడ ఉండమని ఇంకొక కొడుకు కోసం తిరిగి మళ్ళీ వస్తూ ఉండగా నదీ ప్రవాహం పెరిగి మునీంద్రుడిని అడుగుకు లాగేస్తుంది. దాంతో అతను స్పృహ కోల్పోతాడు. ఇక మునీంద్రుడికి తిరిగి మెలకువ వచ్చేసరికి అతని చుట్టూ చాలామంది గుమికూడి ఉంటారు. అదేదో రాజభవనంలా ఉంటుంది. అక్కడే ఉన్న మంత్రి ఇలా అంటూ ఉంటాడు, నేను చెప్పాను కదా, మన రాజుగారు చనిపోయినా రాత్రి మన కులదేవత నా కలలో కనిపించి మీకు కాబోయే రాజు ఆ నది వెంట కొట్టుకు వస్తాడు, అతని కోసం చూడండి, అతనే మీ రాజు అని చెప్పిందని ఆ రోజు నుండి అహోరాత్రులు అక్కడ కాపలా మనుషులను పెట్టాను. ఈ రోజు మనకు కొత్త రాజు దొరికారు అని అంటాడు. అయితే ఆ మాటలు వినగానే తన జాతకంలో రాజయోగం ఉందని ఆ జ్యోతిష్కుడు చెప్పిన మాట నేడు నెరవేరుతుందని మునీంద్రుడు మనసులో అనుకుంటాడు. వెంటనే అక్కడి వారందరూ ఆ రాజ్యానికి రాజుగా మునీంద్రుడికి రాజ్యాభిషేకం చేస్తారు. ఆ తర్వాత ఒంటరిగా ఉన్న మునీంద్రుడు తనలో తాను ఇలా అనుకుంటాడు, అయ్యో ఏంటి నాకు ఈ విషమ పరిస్థితి, నేను కోరుకున్న రాజయోగం నాకు వచ్చింది, కానీ నా దగ్గర నా భార్య బిడ్డలు లేరు. అసలు నా భార్య ఏమైంది? నేను ఒడ్డున వదిలేసి వచ్చిన నా కొడుకులేమయ్యారు? వెంటనే వెతికించాలి. ఇక మరోవైపు అతను ఏట్లో కొట్టుకుపోతున్నప్పుడు నది రెండు తీరాల కూర్చున్న అతని కొడుకులిద్దరూ అది చూసి పెద్దగా ఏడవడంతో అక్కడికి వచ్చిన ఒక రజకుడు వాళ్ళిద్దరిని రక్షించి తెచ్చి వారికి రామన్న భీమన్న అని పేర్లు పెట్టి తన ఇంట ఉంచుకొని పెంచుకోసాగుతాడు. అలా చూస్తూ చూస్తూనే కాలచక్రం గిర్రున తిరిగి వారు పెరిగి పెద్దవారై వ్యాపారి గజపతి ఇంటి వద్ద కాపలాదారులుగా కుదురుతారు. అలా వారు ఆ ఇంట దొంగతనానికి వచ్చిన ఒక గజ దొంగని ఒకరోజు పట్టుకుంటారు. తమ్ముడు, మొత్తానికి మనకు ఈ దొంగ దొరికాడు, పద వెంటనే కొత్వాల్కు అప్పజెబుదాం. అవును అన్నయ్య, మనం చేసిన మొదటి పనిలో విజయం సాధించాము. ఈ దొంగ ఈ ఊర్లో ఎంతో మందికి నిద్ర లేకుండా చేశాడు. ఈ దొంగను పట్టిస్తే మంచి బహుమతి ఇస్తామని ఇప్పటికే ఆ కోత్వాల్ చాటింపు కూడా వేయించారు. పద వెంటనే ఇతన్ని అప్పగించి ఆ బహుమతి ఏదో తెచ్చుకుందాం అని వారు అతన్ని పట్టుకుని కొత్వాల్కు అప్పగించి కొత్వాల్ నుంచి బహుమానం కూడా పొందుతారు. అయితే అది చూసి గజపతి దురాశపరుడై ఇలా అంటాడు, నేను మిమ్మల్ని జీతం ఇచ్చి పెట్టుకున్నది దొంగను పట్టుకోవడానికి, మీరు నా ఇంట దొంగను పట్టుకున్నారు, అంచేత ఆ బహుమానం నాకే రావాలి. అది మీరు ఎలా తీసుకుంటారు? అది మా ఇష్టం. మీరు జీతమిచ్చింది మీ ఇంట్లో దొంగతనం జరగకుండా చూసుకోమని, దాని పేరును నిలబెట్టుకున్నాం, అందుకు గాను ఆ బహుమతి మీరు ఇవ్వాలి. దానికి ఆ కోత్వాల్ ఇచ్చిన బహుమానం మీకెందుకు ఇస్తామని రామన్న భీమన్నలు దానికి ఒప్పుకోక ఆ బహుమానాన్ని తీసుకెళ్లి తమను పెంచిన రజక దంపతులకు ఇచ్చేస్తారు. అయితే ఆ కసితో ఆ గజపతి వారిని ఏం చేయలేకపోతాడు. కానీ సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆ వ్యాపారి ఇంటనే సునంద ఎన్నో ఏళ్లగా వెట్టి చాకరీ చేస్తూ ఉంటుంది.
దొంగలు పట్టుకున్న ఆ కుర్రాళ్లను గురించి విన్న ఆమె తన కొడుకులు కూడా ఈ పాటికి ఈ ఈడు వారే అయి ఉంటారు కదా అనుకుని వాళ్ళని చూడటానికి వారు ఉన్న చోటికి వెళుతుంది. మీరే కదా ఇక్కడ కాపలా కాసేది, మీ పేర్లేమిటి అని అడుగుతుంది. వాళ్ళు రామన్న భీమన్న అని చెబుతారు. ఇక సునందకి పట్టరాని ఉద్రేకం వచ్చి వారితో ఇలా అంటుంది, నా కొడుకులు కూడా ఇలాగే ఉండేవారు, వారు పేర్లు కూడా ఇవే, మీ తల్లిదండ్రులు ఎవరు నాయనా అని అడగగా వారు తమ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా వివరంగా చెబుతారు. దాంతో వాళ్లే తమ కొడుకులని సునంద గ్రహిస్తుంది. ఇంతలో తన పని మనిషి వాళ్ళ ఇంటికి వెళ్ళటం గమనించిన గజపతి ఇదే మంచి అవకాశం అనుకుని అతను తన వస్తువులను తెచ్చి ఆ తల్లి కొడుకులు మాట్లాడే చోట పడేసి ఇలా అంటాడు, మీరు మా పని మనిషితో ఏం గూడపుటాని చేస్తున్నారు, ఉండండి మీ పని చెప్తాను అంటూ ఒక సేవకుణ్ణి పిలిచి కొత్వాల్ను పిలిపించి తన కాపలా వాళ్ళు తన ఇంటి పని మనిషితో రహస్యంగా ఆలోచన చేసి తన వస్తువులను కాజేయాలని చూస్తున్నారని ఫిర్యాదు చేస్తాడు గజపతి. ఇక కొత్వాల్ ఆ ఫిర్యాదును నమ్మక ఆ తల్లి కొడుకులను విచారణ కొరకు రాజుగారి ముందు ప్రవేశపెడతాడు. మునీంద్రుడు తన భార్యను గుర్తుపడతాడు. భార్య ద్వారా బిడ్డలు విషయం తెలుసుకుంటాడు. అలా అందరూ కలుస్తారు. తన కొడుకులను పెంచి పెద్ద చేసిన రజకుడి దంపతులకు మంచి బహుమతి ఇచ్చి ఆదరిస్తాడు. ఆ తరువాత మునీంద్రుడి కుటుంబం రాజవైభోగం సుఖంగా జీవిస్తారు. దీన్ని బట్టి బాబాగారు మనకిస్తున్న సందేశం ఏమిటంటే, బిడ్డ ఒక్క మాట ఇవ్వు, రాజయోగం నీ కళ్ళ ముందు ఉంచుతాను అన్నారు అంటే దానికి అర్థం మన జీవితంలో మనం ఎలాంటి కష్టాలను అనుభవిస్తున్నా, ఎలాంటి సంతోషాలు మనం అనుభవిస్తున్నా కూడా మనకు కావలసింది శ్రద్ధ, సబూరి. సహనంతో మనం ఏదైనా కానీ సాధించగలము. నిర్లక్ష్యంగా ఏ అవకాశాన్ని కూడా మనం చేజార్చుకోకూడదు. జీవితంలో వచ్చినవన్నీ కూడా మనం అనుభవించవలసిందే. ఏది వచ్చినా కూడా అది మన మంచికి జరుగుతోంది. ఈ జీవితంలో ఏ కష్టం వచ్చినా అది రాబోయే సంతోషానికి తొలిమెట్టుగా మనం అనుభవించాలి. కాబట్టి వీటిని చూసి మనం భయపడుతూ కూర్చుంటే జీవితంలో ముందుకు వెళ్ళలేము, రాబోయే సంతోషాలు మనం స్వీకరించలేము. తల్లి, నీ జీవితం బాగుండాలని నీకు ఈ సందేశాన్ని ఇచ్చాను అని బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు ఈ కథ రూపంలో అందించారండి. పూర్తిగా ఈ కథ ఎవరైతే వింటారో వారికి రాజయోగం ఎలా వస్తుందో, మన జీవితంలో సంతోషం ఎలా రాబోతుందో, మన కష్టానికి తగ్గ ఫలితం ఏ విధంగా ఉండబోతుందో, మనకు ఆ భగవంతుడు ఏ విధంగా నిర్ణయించారో కూడా ఈ కథ రూపంలోనే మనకు బాబాగారు తెలియపరిచారండి. ఈ కథ కనుక నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.